ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న డియర్నెస్ అలవెన్స్ డిఏ, పీఆర్సీ బకాయిల చెల్లింపులపై ఇప్పటికీ స్పష్టత రాలేదు. ఈ బకాయిల మొత్తం ఇప్పటికీ 26,000 కోట్లకు చేరుకున్నట్లు ఉద్యోగ వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో వీటి చెల్లింపునకు హామీ ఇచ్చినప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు గడిచినా ఈ అంశంపై స్పష్టమైన ప్రకటన రాలేదని ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇప్పటివరకు చెల్లింపుల స్థితిగతులు చూస్తున్నట్లయితే మొత్తం బకాయిలు 26,000 కోట్లు అయితే ఉన్నాయండి. డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ పెండింగ్, 2 విడతల డిఏలు బకాయిలు చెల్లింపు ఇంకా పెండింగ్లో ఉంది. అలాగే పీఆర్సీ అమలుపై ఇప్పటివరకు ఏ ఒక్క నిర్ణయము తీసుకోలేదు. అలాగే మధ్యంతర భృతి ప్రకటించాలనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. దీనిపై ఇప్పటివరకు సీఎం చంద్రబాబు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 27% ఐఆర్ ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తూ ప్రభుత్వం, ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎందుకు ఏ చర్యలు తీసుకోవడం లేదని ఉద్యోగ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. మేనిఫెస్టోలో స్పష్టంగా బకాయిల చెల్లింపు హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఆ హామీని అమలు చేయకపోవడం వల్ల పెన్షనర్లు, ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రస్తుత బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఈ మొత్తం మరింత పెరిగి మరో 3,000 కోట్లకు పెరిగిందని అంచనా. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ చైర్మన్ను తొలగించి కొత్త చైర్మన్ను ఇప్పటి వరకు నియమించలేదు. దీనివల్ల పీఆర్సీ నివేదిక ముందుకు సాగలేకపోతుంది. ఇది ఉద్యోగుల వేతన సవరణపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అలాగే సిపిఎస్ ఉద్యోగుల విషయంలో జీపీఎస్ విధానంపై సమీక్ష చేస్తామని మేనిఫెస్టోలో చెప్పినప్పటికీ ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా సిపిఎస్ కొనసాగింపుపై బడ్జెట్లో ప్రస్తావన రావడం, జీపీఎస్ విధానం అమలుపై స్పష్టత లేకపోవడం, ఉద్యోగుల భవిష్యత్తు అసలు ఏంటో తెలియకపోవడం, ఇవన్నీ ఉద్యోగుల్లో ఆందోళనకు కారణమవుతున్నాయి. అలాగే ఉద్యోగుల డిమాండ్లు చూస్తున్నట్లయితే డిఏ, పిఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలని కోరుతున్నారు. అలాగే ఐఆర్ ప్రకటించి ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించాలని, పిఆర్సీ అమలుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. సిపిఎస్ రద్దు, జీపీఎస్ అమలుపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులైతే కోరడమైంది. ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు తమ వేతన పెరుగుదల, బకాయిల చెల్లింపు, పీఆర్సీ అమలు, జీపీఎస్, సిపిఎస్ రద్దు తదితర అంశాలపై స్పష్టమైన ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఈ అంశాలను పట్టించుకోవడం లేదనే అభిప్రాయం ఉద్యోగ వర్గాల్లో వ్యక్తమవుతుంది. బకాయిలు ఎప్పటికైనా చెల్లించాల్సిందే, కానీ ఆ గడువు ఎంతవరకు ఉంటుందోనన్న అనుమానం పెరిగిపోతున్న పరిస్థితి.